రైజింగ్ ఇండియా ఆయన పెట్టింది. స్కూల్స్ రైజింగ్ ఇండియా అని చెప్పి పథకాన్ని పెట్టిండు. దేశంలో 14,500 స్కూళ్ళను ఎలా చేరుస్తున్నట్టు పెట్టిన పథకంలో ఈ 14,500 స్కూళ్ళను చేర్చి ఏం చేస్తాడు? ఆ పథకాన్ని మనం ఎందుకు వ్యతిరేకిస్తున్నాం? మరి ఆ 50,65,000 కోట్లలో మన అంగన్వాడీ పోషణ్ 2 పథకానికి ఎంత కేటాయించిండు? ఎంత కేటాయించిండు అనంటే, అంగన్వాడీ వ్యవస్థ నడవాలనంటే కేంద్ర బడ్జెట్ పూర్తి స్థాయిలో కేటాయింపులు జరగాలి. కానీ ఆయన కేటాయించింది ఎంతంటే, మన బడ్జెట్ కాడికి వచ్చేసరికి గొర్రె తేక బెత్తడే అన్నట్టు మనది పెరుగుతలే. 21,690 కోట్లు మాత్రమే కేటాయించిండు. కేవలం 21,000 మాత్రమే కేటాయించిండు. 50 లక్షల 21,000 అంటే కనబడుతుందా అది? పెద్ద బౌగోన్ల పోపేస్తానికి వేస్తే ఒక పోపు గింజ అంత అన్నట్టు అది. పెద్ద బౌగోని మనం ఇప్పుడు వంతంగా రేపు భోజనాలకి ఆ దాంట్లో ఒక పోపుకు ఒక జీలకర్ర వేసినట్టు ఇది వేసి ఈ జీలకర్రనే ఆ గింతంత దాన్నే మీరు మొత్తం దేశమంతా అంగన్వాడీలంతా బాగా చేయాలని చెప్తున్నారు. మరి ఇది ఎట్లా సాధ్యమవుతుంది? గవర్నమెంట్ పెడతానికేమో చేయరాదు, చేయమని చెప్పి మనతో సాకిరీ చేయిస్తున్నదని చెప్పి మనం ప్రభుత్వ బడ్జెట్ లో నిధులు కేటాయించలేదు. ఇక్కడ రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారు తప్పించుకునే ఆలోచనలో ఉన్నారు. మన పైన వేధింపులకు వైపు ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే బడ్జెట్ సమావేశాల సందర్భంగా మనం ఆందోళనకు మన రాష్ట్ర కమిటీ పిలిపించింది. మనం పెట్టిన డిమాండ్ లో మన వాళ్ళు చెప్పారు గ్రాట్యుటీ అమలు చేయాలనేది. అది మన డిమాండ్ కాదు, సాక్షాత్తు గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది.